Bioscope.
Nani fans ని వెయిటింగ్ లో ఎందుకు పెట్టాడు? Nani the paradise versus Charan Peddi March లో big fight. Charan team songs release చేసి ప్రమోషన్లు స్టార్ట్ చేస్తే నాని మాత్రం సైలెంట్ గా ఉన్నాడు. షూటింగ్ పూర్తయ్యాక రష్ చూసి అప్పుడే ప్రమోషన్స్ మొదలు పెట్టాలని నాని ప్లాన్ చేశాడు. గ్లిమ్స్లతో హైప్ పెంచి ఇప్పుడు వెయిటింగ్ లో పెట్టడం వెనుక నాని స్కెచ్ ఏంటి? నాని తన కేర్ చూసి వెయిటింగ్ కు డబుల్ ట్రీట్ ఇస్తారని ఫ్యాన్స్ నమ్మకం. నా ఒపీనియన్ ఏంటంటే రామ్ చరణ్ లాంటి పెద్ద హీరోతో పోటీ పడేటప్పుడు నాని టీం ప్రమోషన్స్ ను ఇంకా ఆలస్యం చేయకూడదు. వెంటనే సాంగ్స్ రిలీజ్ చేయాలి. మీరేమంటారు?
Natural star Nani the Paradise secret mission కొనసాగుతూనే ఉంది. సినిమా అనౌన్స్మెంట్ స్టేట్మెంట్ అంటూ ఒక రేంజ్ హైప్ ఎక్కించిన నాని అండ్ శ్రీకాంత్ ఓదెల ఆ తర్వాత జడల్ రోల్ ని పరిచయం చేస్తూ మరో గ్లిమ్స్ వదిలారు. ఇక ఆ తర్వాత మళ్లీ సైలెంట్ అయిపోయారు. సినిమా నుంచి రీసెంట్ గా ఒక బీటీఎస్ విడుదల లాంటిది పెట్టారు. అయితే మార్చిలో రిలీజ్ కాబోతున్న నాని the paradise cinema నుంచి ఇప్పటి వరకు ఒక్క సాంగ్ కూడా రిలీజ్ కాలేదు. అసలు ఈ సినిమాలో హీరోయిన్ ఎవరన్నది ఇంకా రివీల్ చేయలేదు. గ్లిమ్స్ లు రెండు వదిలి ఇంట్రెస్ట్ పెంచాడు. కానీ ఫ్యాన్స్ ని ఈ వెయిటింగ్ లో పెట్టడం వెనుక రీజన్ ఏంటన్నది అర్థం కావట్లేదు. నాని తన ప్రతి సినిమా విషయంలో తీసుకునే కేర్ కన్నా ఈ సినిమాకు మరింత ఎక్కువ తీసుకుంటున్నాడని తెలుస్తోంది. అయితే వెయిటింగ్ కి తగిన డబుల్ ట్రీట్ ఇచ్చేందుకే నాని ఇలా చేస్తున్నాడని అంటున్నారు. పారడైజ్ సినిమా నుంచి ఒక సాంగ్ టీజర్ కోసం ఎదురు చూస్తున్నారు నాని ఫ్యాన్స్. అంతేకాదు, హీరోయిన్ తో పాటు మిగతా డీటెయిల్స్ కొన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అయితే ఈ క్లారిటీ ఎప్పుడు ఇవ్వాలన్నది నాని ఇంకా డెసిషన్ తీసుకోలేదని తెలుస్తోంది. ప్రస్తుతం సినిమా షూటింగ్ లోనే బిజీ బిజీగా ఉన్నాడు నాని. షూటింగ్ పూర్తయ్యాక రష్ చూసి అప్పటి నుంచి ప్రమోషన్స్ మొదలు పెడతారని తెలుస్తోంది. Nani the paradise cinema మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ కి లాక్ చేశారు. అదే టైంలో చరణ్ పెద్ది సినిమా కూడా రిలీజ్ అవుతోంది. చరణ్ తో ఫైట్ కి సిద్ధం అంటున్నాడు నాని. అయితే Charan cinema already songs release చేసి ప్రమోషన్స్ మొదలు పెడితే the paradise నుంచి మాత్రం ఎలాంటి అప్డేట్ రావట్లేదని ఆడియన్స్ అనుకుంటున్నారు. నాని అండ్ టీం మరి ఎలా ప్లాన్ చేస్తున్నారో కానీ అప్డేట్స్ కోసం వాళ్ళ ఎగ్జైట్మెంట్ ని అర్థం చేసుకోవాలని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.
రెండు వేల ఇరవై ఆరులో నాని the paradise ఒక్కటే కాదు, సుజిత్ డైరెక్షన్ లో కూడా సినిమా లైన్ లో పెట్టాడు. అది కూడా నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కి రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఆ సినిమాకు బ్లడీ రోమియో అనే టైటిల్ పెట్టే ఛాన్స్ ఉందట. ఓజీ తర్వాత సుజిత్ చేస్తున్న సినిమా కాబట్టి నాని సినిమాపై ఆటోమేటిక్ గా ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి.
బయోస్కోప్.